జనులు కోరుకొనిన విధంగా ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట వాడుక. ఆ కాలమందు బరబ్బా అని ప్రసిద్ధి చెందిన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తం చెరసాలలో వేయబడిన వాడు. జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవనిని విడుదల చేయవలెనని మీరు కోరుకొనుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ప్రధాన యాజకులు, పెద్దలు బరబ్బాను విడుదల చేయుటకు, యేసును సంహరించుటకు జనులను ప్రేరేపించిరి. అందుకు పిలాతు, అతడు ఏ దుష్కార్యము చేసెనని అడిగెను. అందుకు వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జనసమూహము ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తము గురించి నేను నిరపరాధిని అనెను. అందుకు ప్రజల.